డోన్ మండలం వెంకటనాయనపల్లె గ్రామంలో సర్వే నెంబర్ నూట రెండులో ఒకటి పాయింట్ ఒకటి సున్నా ఎకరాల పొలం మా తాతల కాలం నుండి మాకు చెందినది. పొలంలో మేము నేటికి సాగులో ఉంటున్నామని, కానీ కొందరు నాయకులు అనవసరంగా ఆ పొలం ప్రభుత్వ భూమి అని దానిని కబ్జా చేశారని అసత్య ప్రచారాలు చేస్తున్నారని వెంకటనాయనపల్లె గ్రామానికి చెందిన రైతు తలారి నాగరాజు మీడియా ద్వారా తెలిపారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం ఎన్నో ఏళ్లుగా తమ తాతల కాలం నుంచి నూట రెండు సర్వేలో తమకు ఇరవై ఎకరాలకు పైగా పొలం ఉండేదని, దానిని మా కుటుంబానికి చెందినదని, మేమందరము కుటుంబ అవసరాల కోసం అమ్ముకొని మిగిలిన ఒకటి పాయింట్ ఒకటి సున్నా ఎకరాను తమ కుటుంబం సాగు చేసుకుంటూ ఉన్నామని, కానీ కొందరు నేతలు అసత్య ప్రచారాలతో ప్రభుత్వ భూమిని కబ్జా చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారని ప్రచారం చేస్తున్నారని, ఇలాంటి తప్పుడు ప్రచారాలు మానుకోవాలని, ఈ పొలానికి చెందిన మాకు పట్టాదారు పాస్ పుస్తకం మా వద్ద ఉన్నాయని తెలిపారు.
ఇక్కడ ఇక్కడ ఇచ్చేసినటువంటి విలేకరులకి, పత్రిక వారికి అందరికీ నా ధన్యవాదాలు. నాది వెంకటనాపల్లి గ్రామము, డోన్ మండలము, కర్నూలు జిల్లా. నా పేరు తలారి నాగరాజు. మా పెద్దలు సంపాదించిన ఆస్తి ఇది. మేము పూర్వీకులము, ఆ ఊరికి ఆయకట్లం. మేము గత బ్రిటిష్ ప్రభుత్వంలో మా జయాన గారు తలారి పనిచేసినారు. మేము ఆయన మనవన్ని. నేను మాకు పూర్వీకులు పూర్వీకులు నుండి వచ్చింది మాకు. మేము వేరే వాళ్ళ వాళ్ళ ఇలా తీసుకోలేము మేము పొలం అది. మా పెద్దలు సంపాదించిన ఆస్తి ఇది. సర్వే నంబర్ నూట రెండు ఇది. పక్క చుట్టుపక్కల ముప్పై ఎకరాలు ఉంది, మొత్తం మాదే పొలం వల్ల అంతా అది. మా పెద్దలు అప్పుడు కొద్ది పొలం అమ్మేసినారు. ఇప్పుడు అది పొలం ఉన్న పొలంలో మేమే సాగులున్నాము. ఈ రాజకీయ నాయకులు కానీ ఎంఆర్ఓ సార్ కానీ వాళ్ళకి ఎటువంటి మేమైతే డబ్బు చెల్లించలేదు, ఎవరికి అయితే ఇవ్వలేదు. మేము మేము రైతులము, పేరు మాది అది. మేము గత వంద ఏళ్ళ నుండి ఆ పొలంలో సాగులున్నాం మేము. మా పెద్దలు సంపాదించిన ఆస్తి ఇదంతా, ఎవరికి ఎటువంటి సంబంధం లేదు. ఈ పొలము వెంకటరాంపల్లి గ్రామంలో ప్రజాకోటి పెట్టిన అది వేరే వాళ్ళు పెద్ద గ్రామ పెద్ద మనుషులు కానీ గ్రామ సర్పంచ్ కానీ వాళ్ళందరికీ కనుక్కొని పొలం మాదంటే మాకు ఇవ్వండి సార్, మాది మీది కాదు పొలం అంటే మాకు వద్దు సార్.
ఇప్పుడు నూట రెండు సర్వేలో ప్రభుత్వ భూమి అని చెప్పేసి కొంతమంది వ్యక్తులు మామూలుగా పత్రికలో కూడా వచ్చింది. తర్వాత దాన్ని ఏం చెప్తారు మీరు? ప్రభుత్వ భూమి అంటున్నారు.
లేదు సార్, అది ప్రభుత్వ భూమి అంటే లేదు సార్, అది మా మేము ఒకరికొకరు లేకుండా అది మాకే ఉంది అనుకుని మేము గవర్నమెంట్ ల్యాండ్ అంటున్నాం సార్. మాకైతే గవర్నమెంట్ ల్యాండ్ కాదు సార్, పట్టా ఉంది మా కాడ, మా కాడ డాక్యుమెంట్ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఇష్యూ ఏం జరిగింది అంటారన్నా? ఎందుకు ఇప్పుడు
విషయం వేరే వాళ్ళకి గంగాధర్ గారికి అమ్మింది.
అది విషయం ఏం జరిగిందంటే వేరే వాళ్ళు గంగాధర్కి ఎస్ గంగాధర్ గౌడు, ఎస్ రాధా వాళ్ళకి అమ్మింది. వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వకుండా మాకు ఇబ్బంది పెట్టింటే మేము దాన్ని పొలాన్ని మా పొలం మాకు కావాలని చెప్పేసి మేము దాన్ని అడగడం చెప్పి అడగడం జరిగింది.
ఇబ్బంది పెడితే.
అడిగింటే వాళ్ళు డబ్బు ఇవ్వడం లేదు మాకు. మా పొలం మాకు కావాలని మేము మధ్యవర్తులు అందరూ తరపున అందరూ వచ్చి అందరూ మాకే ఐదు సెంట్లు పది సెంట్లు అంటున్నారు. అంటే మా పెద్దలు సంపాదించిన ఆస్తి, మేము పూర్వీకులం మా ఊరికి. మా పెద్దలు సంపాదించిన ఆస్తిలో మేము ఇవ్వ ఇవ్వలేము. మా జనాలు ఐదు మంది అయితే మా వాళ్ళ మా బాబు మా చిన్నాన్నలు ముప్పై మంది ఉన్నారు. వాళ్ళ పిల్లలకు మేము వంద మంది ఉన్నాము. మాది పెద్ద కుటుంబము. గ్రామం మా వెంకటానపల్లి గ్రామంలో మా ఎంబడి ముస్లిమ్స్ వచ్చినారు, యాదవులు ఉన్నారు, ఎస్సీ వాళ్ళు ఉన్నారు, ఇతర కులాలు కూడా దండి ఉన్నారు. వచ్చి ప్రజా కోర్టు పెట్టినా సరే ఏమి అడిగినా కానీ అది తలారున్నది భూమి కాదంటే కనుక మేము ఎందుకైనా సిద్ధంగా ఉన్నాము. మాది పొలం మాది అంటే కనుక మాకు ఇవ్వాలని మేము అందరినీ తెలియజేసుకో అందరినీ కోరడం జరుగుతుంది.
అన్న, ఈ విషయం గురించి ఏమైనా రెవెన్యూ అధికారులు ఏమైనా అర్జీలు పెట్టుకున్నారు?
రెవెన్యూ అధికారులు ఎవరేమి ఎవరు మాకైతే లేదు. మేమైతే ఎవరికైతే డబ్బులు ఇవ్వలేదు, ఎవరికైతే లంచం ఇవ్వలేదు. మేమైతే ఎంఆర్ఓ కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరికైతే మేము డబ్బులు ఇవ్వలేదు. మేము డబ్బు ఎవరికి ఇవ్వలేదు.
అంటే నూట రెండు సర్వేని ఇప్పుడు అక్రమంగా చేసుకున్నారు, తర్వాత కబ్జాలు చేస్తున్నారు అని చెప్పేసి అటు రెవెన్యూ అధికారులు కానీ అటు సబ్ రిజిస్టర్ అధికారులు కానీ మీకు ఏమన్నా నోటీసులు కానీ ఏమన్నా పంపించారా?
మేమైతే మాకు నోటీసులు ఏమైతే ఏం పంపించలేదు ఇంతవరకు. ఎప్పుడైతే నోటీసులు పంపించలేరు. మేము ఇందాక ఖర్చు పెట్టి దానికి పది లక్షల పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి జేసీబీతో మొత్తం అంతా సదురు చేపించి మొత్తం సాగు చేసినాము, సద్ద వేసినాము, కొర్రలు వేసినాము, కందులు వేసినాము, పండించుకున్నాము అంతా భూమిలో వేసి. మాకైతే ఎవరైతే అబ్జెక్షన్ చేయలేదు ఇంతవరకైతే. ఇప్పుడు ఏదో అది కొద్దిగా ల్యాండ్ కన్నుబడి అందరికీ మా మా మీద కక్షలతో మాకు ఐదు సెంట్లు పది సెంట్లు ఇస్తారని అందరూ మా మీద బురద బురద వెళ్తున్నారు మా మీద. ఇది
ఆ వ్యక్తులు ఎవరు? ఆ వ్యక్తులు ఎవరు?
ఎవరో అంతా వేరే వాళ్ళు మాకు ఆపోజిట్ మంత్రులు.
పొలం ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
ఎకరా పది సెంట్లు ఉంది. ఎస్రాదాకా అమ్మినాము. వాళ్ళు డబ్బులు ఇవ్వలేక మా మా పొలాన్ని మేము మేము అమ్ముకుంటే మేము మళ్ళీ వెనక్కి తీసుకున్నాం. డబ్బులు ఇవ్వకుంటే మేము కలిసి మళ్ళీ రామంజాలకు అమ్మినాం మేము.
నా పేరు మౌలాలి, మా నాయన పేరు కరీం సాహెబ్. వాళ్ళు నాలుగు తరాలు పోయినాయి ఆ చేను. నాలుగో తరం ఇది, ఐదో తరం ఇల్లు నా పిల్లలు. అయినా వాళ్ళు వేరే వాళ్ళ మాటలు విని వాళ్ళు అది మాది ఇది మాది అంటే వాళ్ళది మొత్తం. ఊర్లో ఏ గ్రామంలో వచ్చి ఏది పెట్టినా సవర్చ పెట్టినా వాళ్ళదే అంటారు, కలారోళ్ళదే అంటారు వాళ్ళు. చేను పక్కలో
ఇప్పుడు ఆ పొలంలోకి ఎవరు వస్తున్నారు కదా?
ఎవరు ఎవరు రావడం లేదు దాంట్లోకి. ఊకే మంది పక్కలో ఊకే మంది మాకుంది అది ఇది అని కజ్జ చేసేందుకే చూస్తున్నారు.
అంటే ఇప్పటికి కానీ ఆ పొలంలో వాళ్ళే సాగుతున్నారా?
వాళ్ళే ఉన్నారు. జొన్నలు వేసినారు, దానివల్ల దాని పక్కల కంది వేసినారు. మేము కూడా రెండో చేనే మాది, దాని పక్కలోని మాది కూడా ఒక చిన్నగా ఒక పద్దెనిమిది ఎకరాలు ఉండదు దాని పక్కలోని.
అన్న, వాళ్ళే అంటే ఎవరు ఆ
తలారి తలారి గోరంట్ల బొజ్జన్నోళ్ళది ఫస్ట్.
పక్కన గుడితిమ్మేలది.
గుడి తిమ్మాలది ఉంది, సాయిబులది ఉంది, ఆవులు ఉన్నారు పక్కలోని, బాట ఉంది. వీళ్ళది ముప్పై నలభై ఎకరాల పొలం వీళ్ళది. అప్పుడు అమ్ముకున్నారు వాళ్ళ జైనానులు
పెద్దల కాలం నుంచి వస్తున్నటువంటి ఆస్తి అది.
ఆస్తి.
పెద్దల కాలం.
నాలుగు తరాలు ఐదు తరాలు కూడా పోయింది వాళ్ళదే ఆస్తి అయితే. నాలుగో తరంలో.
నీ పేరేం పేరునా?
నా పేరు మౌలాలి షేక్.
మాకు
నీ పేరు, నీ ఊరు? అది.
నేను వెంకటనారాయణపల్లె మునిరంగన్ని. నాకు తెలిసి నేను ఇరవై సంవత్సరాల అనుభవం కింద నుంచి నాకు తెలిసిన భూమి వాళ్ళదే. వాళ్ళ పెద్దల పెద్దల ఆస్తులు మా నాన్నోళ్ళు కూడా మా అమ్మోళ్ళు కూడా మొత్తం చెప్పినారు, నాయన ఆస్తి అయితే వాళ్ళదే అది. కానీ ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరో మనకైతే తెలియదు, వాళ్ళు వీళ్ళు వచ్చి కబ్జా చేసి దాన్ని ఏదో లాక్కోవాలని చూస్తున్నారు. కానీ ఆస్తి అయితే వాళ్ళదే, అది పూర్వీకుల నుంచి వాళ్ళదే అది. మా అమ్మ నాన్నోళ్ళు కూడా చెప్పినారు. నేను ఇరవై.